నమస్కారం. శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలానికి చెందింది శ్రీముఖలింగేశ్వర ఆలయ చరిత్ర. ఈ ఆలయాన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు. వంశధారా నది ఒడ్డున ఉన్నది ఈ గ్రామం. ఇక్కడ నిర్మాణం, శిల్పాలు, అపురూపమైన శిలాచకడాలు అద్భుతం. ఈ ఆలయ చరిత్ర 8వ శతాబ్దం నాటిది. శివుడు ముఖంతో ఇక్కడ లింగ రూపంలో కనిపిస్తాడు. మధుకు చెట్టు యొక్క శిలాజకాండం నుంచి ఈ లింగం చెక్కబడింది. ఈ ఆలయంలో శివుడికి మధుకేశ్వర స్వామిని అని పిలుస్తారు. ఇది ఇండో ఆర్యన్ నిర్మాణానికి ప్రత్యేకం. ఈ ఆలయ చరిత్ర శివుడితో పాటు అక్కడ ఉన్న పెద్ద గోలెం చుట్టూ తిరుగుతుంది. నాగన్న అనే భక్తుడు శివుడి మీద భక్తితో గోలెం చేసి దానిలో పాలు నివేదిద్దామని తీసుకెళ్లగా అది లోపలికి పట్టక గుమ్మం బయటే వదిలేశాడు. మర్నాడు వచ్చి చూడగా అది శివుడు వెనకాలకి చేరింది. శివుడు తానే తీసుకెళ్లి లోపల పెట్టుకున్నాడని ఇక్కడ చెప్తారు. ఇది ఆధ్యాత్మికంగానే కాక కళింగ రాజవంశ వైభవాన్ని కూడా ఈ ఆలయం తెలియజేస్తుంది. ఈ ఆలయాన్ని తప్పక దర్శించండి. ఓం నమః శివాయ.